ధ్యానం సురాసంపూర్ణకలశం రుధిరాప్లుతమేవ చ దధానహస్తపద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తు మే. నవరాత్రుల్లో నాలుగవ రోజు అవతారం కూష్మాండ దుర్గ. ఈ అమ్మవారిని కనుక ఆరాధిస్తే సమస్త బాధలు తొలగిస్తుందట, సకల ఐశ్వర్యములు ప్రసాదింపజేస్తుందట. అంతేకాకుండా మన జాతకరీత్యా ఉన్న గ్రహ బాధలన్నీ కూడా తొలగింపజేస్తుందట. ఈ కూష్మాండ దుర్గాదేవి 8 చేతులతో ఉంటుందట. ఈ అమ్మవారికి ఒక చేతిలో చక్రము, మరొక చేతిలో ఖడ్గం, ఒక చేతిలో గద, మరొక చేతిలో పాశం, మరి ఒక చేతిలో ధనువు, మరి ఒక చేతిలో బాణములు, ఒక చేతిలో తేనె భాండం, మరొక చేతిలో రక్తభాండం ఉంటాయట. ఈ అమ్మవారి యొక్క వాహనం పులి. ఈ కూష్మాండ దుర్గకు మల్లె పువ్వులంటే చాలా ప్రీతి అట. ఈ అమ్మవారిని కనుక మల్లె పువ్వులతో ఆరాధిస్తే వారికి దీర్ఘ సౌమంగళ్య యోగాన్ని ప్రసాదింపజేస్తుందట. అంతేకాకుండా ఈ కూష్మాండ దుర్గను మల్లెపూలతో పూజించిన వారికి వంశం అభివృద్ధి చెందేలా చేస్తుందట. మల్లెపూలు ఎంత తెల్లగా ఉన్నాయో వారికి కలిగే సంతానం కూడా అంతే అందంగా ఉండేలా ప్రసాదింపజేస్తుందట. ఈ కూష్మాండ దుర్గకు చిల్లు లేని అల్లపు గారెలు నైవేద్యం పెట్టాలట. ఈ చిల్లు లేని అల్లపు గారెలు ఈ కూష్మాండ దుర్గకు నైవేద్యం పెట్టడం వల్ల నేత్ర సంబంధిత రోగాలన్నీ కూడా నశింపచేస్తుందట. అంతేకాకుండా ఈ కూష్మాండ దుర్గకు పూజ చేసే సమయంలో ఆ పూజా మందిరంలో కానీ అమ్మవారి దగ్గర కానీ తెల్ల గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయని కనుక పెట్టి ఆ బూడిద గుమ్మడికాయకి పూజ చేసి తమ ఇంటికి కట్టుకున్నట్లయితే తమ ఇంట్లో ఎటువంటి గ్రహ బాధలున్నా తొలగింపచేస్తుంది. ఆ ఇంట్లో ఉన్న వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటూ ఉంటారట. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
Please do like, share and subscribe to my channel Pooja Kalpataru.